మౌనం కనిపించని నీడ. మా ఊరి చివర ఒక పాడుబడ్డ ఆసుపత్రి ఉండేది. అది ఒకప్పుడు పిచ్చివారిని ఉంచే ఆసుపత్రి అని, అక్కడి రోగుల ఆత్మలు రాత్రిపూట తిరుగుతాయని చెప్పుకునేవారు. కొన్నేళ్లుగా ఎవరు ఆ భవనం దగ్గరికి వెళ్లే సాహసం చేయలేదు. నేను మాత్రం అక్కడ నిజంగా ఏముందో తెలుసుకోవాలనుకున్నాను. ఒక చీకటి రాత్రి నేను ఒక్కడినే ఆ ఆసుపత్రి లోపలికి అడుగుపెట్టాను. లోపల కుళ్ళిన దుర్వాసన, ఎక్కడ చూసినా పగిలిన అద్దాలు, పాతకాలపు పరికరాలు. నేను నెమ్మదిగా నడుస్తుంటే ఎక్కడో దూరం నుంచి ఒక మెల్లని గుసగుస శబ్దం వినిపించింది. అది మాటలు కాదు, కేవలం వింతైన అస్పష్టమైన శబ్దాలు. నేను ముందుకు నడుస్తుంటే ఒక గది తలుపు సగం తెరిచి ఉంది. లోపల కటిక చీకటి. నా టార్చ్ లైట్ వేసి చూశాను. గోడల నిండా బోర్డులతో గీసిన గుర్తులు, పిచ్చిరాతలు. గది మధ్యలో ఒక పాత కుర్చీ, దాని పక్కన నేల మీద రక్తం మరకలు. నేను వెనక్కి తగ్గబోతుంటే నా దృష్టి గోడ మీద పడింది. అక్కడ ఒక నీడ, కానీ అది నాది కాదు. ఆ నీడ చాలా వింతగా ఉంది. అది మనిషి ఆకారం కాదు. దాని ఆకారం స్థిరంగా లేదు, నిరంతరం మారుతోంది.